ఇవన్నీ కూడా పోస్టర్స్ ప్రామినెంట్ ప్లేసెస్లో, సిటీస్లో, తర్వాత కాలేజెస్లో, స్కూల్స్లో ఈ పోస్టర్స్ అంటించడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఇప్పటికీ తెలియని వాళ్ళు కొంత అవేర్నెస్, డ్రగ్ అబ్యూజ్ అంటే డ్రగ్స్ అనేవి ఎంత ప్రమాదకరమైన విషయాలు, అవి ఒక్కసారి అలవాటు పడితే అవి ఎంతగా మనిషిని కుంగతీస్తాయి, లాస్ట్కి మనిషి జీవితమే అంతం చేసేటటువంటి ప్రమాదకరమైనటువంటి విషయాలు అవి. కొంతమంది తెలియక కూడా వీటిని ఉపయోగించే ఒక్కో సందర్భం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా డ్రగ్స్ని ముట్టుకోవద్దు. కనీసం దాన్ని ఎలా ఉంది ఏంటి అని ఉత్సుకతతోటి కూడా ఒక్కొక్కసారి దాన్ని టేస్ట్ చేయాలని చూస్తారు. అట్లాంటి పని కూడా చేయకూడదు. ఒక్కసారి మనం దాన్ని యూజ్ చేసామంటే దానికి మనం ఎడిక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డ్రగ్స్ అనేవి చాలా ప్రమాదకరము. మనం చాలా చూస్తున్నాము డ్రగ్స్ వల్ల ఎట్లాంటిగా సంఘటనలు జరుగుతున్నాయో. డ్రగ్స్ అనేవి మనిషి ఆరోగ్యాన్ని కానీ మనిషి జీవితాన్ని కానీ ఏ విధంగా తీసుకెళ్తున్నాయో అందరికీ తెలిసిన విషయమే. సో మరీ ముఖ్యంగా ఈనాటి యువతరం, చాలా చోట్ల మనం న్యూసెస్ వింటూ ఉన్నాము. కాలేజీ పిల్లలు కానివ్వండి, స్కూల్ పిల్లలు కానివ్వండి, యువత కానివ్వండి, చాలామంది డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు అనేది అది మంచి పద్ధతి కాదు. అటువంటి పనులు చేయకూడదు. వాళ్ళందరికీ అవేర్నెస్ ఉండాలని చెప్పే ఈరోజు మేము పోస్టర్స్ విడుదల చేయడం జరిగింది.